ఇప్పుడే మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. సో ర్యాండమ్ డే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ అలా అవుతుంది. సో సిక్స్కి అయితే ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇప్పుడు సింహాచలం మీదుగా వెళ్తున్నాము, సొంట్యాం రూట్లో వెళ్తాం అనమాట. ఆనందపురం ఆ తర్వాత అలా వస్తాయి. సో చూసేయండి ఈరోజు నేను ఏం చేయబోతున్నాను ఏంటి అన్నది. ఇదైతే నేను జస్ట్ ఇప్పుడే stitching చేసి అయితే వేసుకున్నాను ఈ టాప్, జైపూరి జైపూర్ కాటన్ టైప్ అనమాట. సో చాలా బాగుంది. రీసెంట్గా చాలా క్లాత్స్ అయితే తీసుకున్నాను, అందులోని మీకు ప్రతి వీడియోలో చూపిస్తుంటాను. సో చూసేయండి. సో మోక్ష కూడా చాలా ఎక్సైటెడ్గా ఉందన్నమాట.
అమ్మ చూపిస్తాను నాకు.
వాళ్ళ పిన్ని కోసం తీసుకుని వెళ్తుంది.
సో ఇదైతే చాలా బాగుంటుందండి. నేను డైలీగా అంటే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎలాగా ఉంటాను ఏంటి అనేది మీకు ఆల్రెడీ ముందు వీడియోస్లో షేర్ చేశాను కదా. సో ఇది కూడా అలాంటిదేనమాట. సో మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా అని చెప్పి అయితే ఇంకా దారిలోని సింహాచలం వెళ్ళే రూట్లో ఇది ఎప్పుడు నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను. అంటే ఎప్పుడు వెళ్ళినా సరే ఒకసారి ట్రై చేద్దాం, టేస్ట్ చూద్దాం అని అయితే అనుకున్నాను. తీసుకున్న ముందు ఏదైనా సరే ఒకసారి టేస్ట్ చేసి తీసుకోవడం అనేది నాకు అలవాటు అనమాట. ఒకవేళ ఇంటికి వెళ్ళిన తర్వాత బాగోకపోతే మళ్ళీ అదంతా వేస్ట్ కదా. ఒక థర్టీ రూపీస్ది తీసుకున్నా సరే అది వేస్టే కదండి. సో తినకపోతే అందుకని చెప్పి ఒక్కొక్కటి కూడా టేస్ట్ చేసి ఒక త్రీ టైప్స్ అయితే పావు పావు కట్టించేసాను అనమాట. కొన్ని అయితే పావులో సగమే కట్టించాను. ఇంకా నెక్స్ట్ సో ఆవిడ కూడా అలానే అంటున్నారనమాట, మీరే కాదండి ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు మా టేస్ట్ చేయడానికి ఏదో ఒకటి నాకు ఇవ్వడం కూడా అలవాటేనమాట అనేసి అంటున్నారనమాట. సో అది కూడా బెటరేలేండి, ఎందుకంటే టేస్టింగ్కి ఇస్తున్నారు వాళ్ళంటే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా సేల్ చేస్తున్నారనే కదా. సో నేను కూడాను ఒక త్రీ ఫోర్ అయితే ప్యాకింగ్ చేయించాను అనమాట. సేవ్ ఇంకా హార్ట్ షేప్ బిస్కెట్స్ ఉంటాయి కదా చిన్నవి, సో అవి ఇంకో రెండు మూడు అనమాట. అండ్ నెక్స్ట్ సో అక్కడ అవి తీసేసుకున్న తర్వాత మేము బయలుదేరిపోయామన్నమాట.
హార్ట్ షేప్ బిస్కెట్స్ తీసుకున్నాను, పళ్ళు చూడు.
ఇంకా అక్కడ స్టార్ట్ అయిపోయాం కదండి. ఇదైతే సింహాచలంకి ముందేనమాట. ఇంకా తర్వాత అలాగా సింహాచలం పైకి కొండపైకి వెళ్ళే ఎంట్రన్స్ ఉంటుంది కదా, సో అవన్నీ కూడాను వాటి ముందు నుంచే మేము ఎప్పుడు వెళ్తుంటాం అనమాట. సో ఈ రూట్ అయితే సొంట్యాం రూట్ అయితే, లేదు అంటే మాత్రం డైరెక్ట్ పెందుర్తి వెళ్ళి హైవే ఎక్కిపోతాం అనమాట. పెందుర్తి నుంచి ఆనందపురం హైవే ఉంటుంది కదా, సో అది ఎక్కిపోతాం. అటువైపు వెళ్తే మాత్రం చాలా త్వరగా వెళ్ళిపోవచ్చు, స్పీడ్ బ్రేకర్స్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. సొంట్యాం మీద నుంచి వెళ్తే మాత్రం కొంచెం ట్రాఫిక్ లాంటిది, ఇంకోటి ఏంటంటే చిన్న రోడ్డు కదండి, స్పీడ్ బ్రేకర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
సొంట్యాం రూట్లో వెళ్తున్నాం కదా, ఇంకా ఇంక ఇటువైపు అంతా కూడాను జనాలు ఉండరు, ఇంకా అలాగా కామ్గా ఉంటుంది అనమాట ఏరియా అంతాను. పొల్యూషన్ కూడా ఉండదు ఎక్కువగా. సో అలా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనమాట ఈ రూట్లో అయితే, బాగుంటుంది. ఇదన్నమాట సొంట్యాం సొంట్యాం జంక్షన్ ఇది. దీని తర్వాత సొంట్యాం ఊరు ఉంటుంది. సో ఇటు నుంచి ఆనందపురం అయితే ట్వంటీ త్రీ కేఎం ఉందన్నమాట, twenty three and half kilometres.
అస్సలు అనుకోలేదండి విజయనగరం వెళ్దామని, అనుకోకుండా సడన్ సడన్ గా బయలుదేరిపోయామన్నమాట. సో ఇంకా నేను stitching టూ టాప్స్ ఉన్నాయని చెప్పి అయితే ఇంకా stitching చేసి ఇంకా వెంట వెంటనే ఇల్లు కొంచెం అలా క్లీన్ చేసి కొంచెం ఉతికిన బట్టలు ఉంటే ఇంట్లోనే ఆరబెట్టేసి బయలుదేరిపోయామన్నమాట. మోక్ష బట్టలు అయితే ఒక బ్యాగ్లో సర్దేసుకుంది, మా బట్టలు అన్నీ కూడా జస్ట్ నార్మల్గా అక్కడ కూడా ఉంటాయి బట్టలు, ఎక్స్ట్రా బట్టలు అయితే అక్కడ ఉంటాయి అనమాట ఎప్పుడు కూడా. ఎందుకంటే మేము ఒక టూ వీక్స్కి ఒకసారి అలా ఎప్పటికప్పుడు వెళ్తూనే ఉంటాం అనమాట. సో చూడండి మెయిన్ రోడ్ మీదకి వస్తాం కదా, సో ఇంకా ట్రాఫిక్ వెహికల్స్ కూడా ఎక్కువ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఒక ఫార్టీ మినిట్స్ అనమాట. ఫార్టీ మినిట్స్లో మేము ఇంటికి అయితే వెళ్ళిపోతాము. సో మమ్మీ డాడీ చెల్లి అయితే వెయిటింగ్ అనమాట. నెక్స్ట్ నైట్ ఫుడ్ అయితే వచ్చేస్తామని చెప్పాము డిన్నర్కి. ఏదైనా వెజ్ కర్రీ చేయమని చెప్పాము, ఎందుకంటే మధ్యాహ్నమే పన్నీర్ కర్రీ తిన్నామన్నమాట. సో అందుకని. సో మనం ఇప్పుడైతే ఆనందపురంకి వచ్చాము, ఆనందపురం జంక్షన్కి. సో చల్లగా ఉందన్నమాట బయట వాతావరణం అంతా కూడాను చాలా చల్లగా ఉంది. ఆనందపురం స్పెషల్ ఏంటో తెలుసు కదా. సో ఈరోజు మొత్తం ఫ్లవర్ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ లాగా ఉంది, సండే కదా.
మేము ఎప్పుడు కూడా ఆంద ఆనందపురం జంక్షన్లోనే పువ్వులు కొన్నట్టయితే ఇక్కడ రోడ్డు మీద ఉన్న వాళ్ళ దగ్గరే తీసేసుకుంటామండి. కాకపోతే మాకు చుట్టాల్లోని కూడాను ఫ్లవర్ బొకేస్ ఇంకా మల్లెపూలు దండలు కూడా అమ్మే వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా కొంతమంది ఫంక్షన్స్కి, ఇంట్లో ఫంక్షన్స్కి, పూజలకి గట్రా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, రిలేటివ్స్ ఇంకా ఇంటి పక్కన ఉండే వాళ్ళు కూడా. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే మెయిన్ రోడ్ మీద కన్నా కొంచెం లోపలికి వెళ్ళినట్టయితే ఫ్లవర్ది బజారే ఉంటుంది, అక్కడైతే ఇంకా తక్కువగా అమ్ముతారు, కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ వేస్తారు అనేది చెప్పారనమాట. కానీ ఇప్పటివరకు వెళ్ళలేదులేండి, ఎందుకంటే అంత ఎక్కువ నీడ్ అయితే రాలేదు. సో అందుకని చెప్పి ఇంకా రోడ్డు మీదే తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకుంటాం. ఈసారి అయితే ఏం తీసుకోలేదు, ఇంకా డైరెక్ట్గా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే చెప్పాను.
సెవెన్ అయింది కరెక్ట్గా, సెవెన్ అయింది అనమాట. గంట పట్టింది అనమాట ఈ లొకేషన్కి రావడానికి. సో జొన్నాడ టోల్ ప్లాజా ఇది. ఇప్పుడు మా ఇల్లు వచ్చేసి మమ్మీ వాళ్ళది ఇక్కడ నుంచి టూ కేఎం ఉందన్నమాట. సో జొన్నాడ దాటిన తర్వాత ఐనాడ, ఐనాడ జంక్షన్. ప్రస్తుతానికి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. పైన ఏం చేస్తున్నారు చూద్దాం. సర్ప్రైజ్ చేయడానికి ఆల్రెడీ తెలుసు కదా, చెప్సాం. మోక్ష బట్టలు మాత్రం సపరేట్గా ఓ బ్యాగ్లో పెట్టుకుంది. పలిపి మా ఇంటి దగ్గర మెట్లు ఎక్కి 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 ఇక్కడికి వస్తే కొంచెం ఫ్రీ అయిపోతుంది అనమాట. కరెంట్ ఏం పోదురా, ఇది ఓవర్ చేస్తుంది అనమాట మా మోక్ష వచ్చిందంటే ఇక్కడికి.
తాతయ్య చెప్పుతా.
హలో హలో, బాగుందా?
Hello hi, చాలా బాగుంది.
సన్నగా ఉన్నాను చూడండి. మోక్ష welcome.
మోక్ష
Daddy గారు లేరా?
ఉన్నారు, ఆ రూమ్లో ఉన్నారు. ఏసీ వేసుకున్నారేమో చూడు.
ఓకే. అబ్బా మంచి స్మెల్ వచ్చేస్తుంది.
సరే.
ఏంటి మెత్తటి పకోడియా?
ఆహా, అరటికాయ బజ్జీ.
ఓకే ఓకే, ఆ స్మెల్లే వస్తుంది. నువ్వు దాన్ని బట్టలు సపరేట్గా ఓ బ్యాగ్లో పెట్టాలి డాడీ. Hi daddy.
దానికి కూడా హాయ్ హాయ్ హాయ్.
అమ్మా
ఉన్నాయి కదా బ్యాలెన్స్ క్లియర్ చేస్తే రేపు. ఎన్ని గంటల బయలుదేరారా?
మేమా ఇప్పుడే చూసుకున్నాను వెళ్ళి అలాగా అద్దంలో కూడా
యా, ఎప్పుడు ఈరోజు
అలా బ్లూది కూడా కుట్టేశాను. అనేసి ఈ మిగతా క్లాత్లు కూడా తీసుకొని వచ్చేసాను ఇక్కడ కుట్టడానికని.
ఎప్పుడు వెళ్తారు మీరు?
Twenty six twenty six morning night, ఇంకా ట్వంటీ సెవెంత్ మార్నింగే మనం బయలుదేరిపోవాలి.
twenty sixth నైట్కి.
సో ట్వంటీ సిక్స్ మార్నింగ్ వెళ్ళిపోతాం, అమ్మమ్మలు కూడా వచ్చేస్తారు.
అవునవునవును.
సో ఈ మా ఈ వీక్లోనే మేము తిరుపతి వెళ్తున్నాం అనమాట. సో అది కూడా మంచిగా vlogs అయితే షేర్ చేస్తాను మీతోని.
దీని కంటిన్యూషన్ ఆ వ్లాగ్ పెట్టే.
ఇంకా కంటిన్యూ vlogs వస్తుంటాయి ఇంకా. అయితే నార్మల్గా మోక్షకు హాలిడేస్ ఇచ్చారు, ఇంకా మా హస్బెండ్ ఖాళీగానే ఉన్నారు, నేను కూడా కేక్స్ కేక్స్ క్లోజ్ చేస్తాను కదా అని చెప్పి అయితే ఇంకా వచ్చామన్నమాట.
క్లోజ్ నీకే, క్లోజ్ నీకు, తట్టుకోలేరు నీ ఫ్యాన్స్.
అలాగా చాలామంది ఫోన్ చేసి ఆర్డర్స్ పెడుతున్నారు, కాకపోతే ఇంక మరి క్లోజ్ అని చెప్పాల్సి వస్తుంది అనమాట. నా నోటితో నేనే అసలు చెప్పలేకపోతున్నాను, కాకపోతే మరి తప్పదనమాట. ఎందుకంటే అలాంటి పనులు ఉన్నాయన్నమాట. మోక్షకి ఎగ్జామ్స్ అయ్యాయి రీసెంట్గా, తర్వాత మా అన్నయ్య ఎంగేజ్మెంట్ అయ్యింది. సో అలాగ అన్నీ ఒక్కొక్కటి ఈ మంత్ అంతా
అందరూ పిల్లలు అడగడమే, పెళ్ళి ఎలాగైంది, పెళ్ళి అంత హడావిడిగా చేశారు, బాగా రెడీ అయ్యారు, పెళ్ళి ఎంత గ్రాండ్ చేస్తారు అంత గ్రాండ్ చేశారు.
అయితే
మా మౌనియాలు చేశారు గ్రాండ్గా.
అయితే చాలా బాగా అయిందనమాట ఎంగేజ్మెంట్. ఆ వీడియో కూడా మీకు దీనికన్నా ముందే వస్తుంది, ఆల్రెడీ చూసే ఉంటారు ఆ వీడియోని. ఎలా అనిపించింది? బా బా బాగుంటుంది. కాకపోతే మరీ ఎక్కువగా బ్లాగ్లోకి ఏం షూట్ చేయలేదు, జస్ట్ అలాగా ఒక మెమొరీ లాగా అని చెప్పి షూట్ చేశాను అనమాట. సో అదండి, ఇప్పుడే వచ్చాను కదా, మొత్తం ఇంకా బ్లాగ్లోనే ఉండిపోతే బాగోదనమాట. సో అందుకని చెప్పి భోజనం చేసినప్పుడైనా ఎప్పుడైనా కలుస్తాను. మా మమ్మీ లేదు, పైకో ఎక్కడికో వెళ్ళి ఉంటుంది వాకింగ్కి. యోక్షి చాయ్ పెట్టి అమ్మా. సో ఇదైతే మనము అంటే యాక్చువల్గా నేను షార్ట్ టాప్ కుట్టడానికని సైడ్ చెప్పి ఈ టాప్ క్లాత్ తీసుకున్నానండి. అంటే ఇక్కడికనమాట, జీన్ మీద వేసుకోవడానికి ఇక్కడ బాగుంటుందని చెప్పి అయితే ఈ టాప్ క్లాత్ తీసుకున్నాను. కాకపోతే షార్ట్ టాప్ కన్నా ఇంకా ఫుల్ టాప్ కూడా బాగుంటుంది అనిపించింది. మీటర్న్నర తీసుకున్నాను అనమాట. సో మీటర్న్నరని నేను ఇలాగ అడ్జస్ట్ చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది. సో మా ఇంటి దగ్గర ఫుల్ మిర్రర్ ఉంటుంది కదా, సో ఇక్కడికి వచ్చి చూసుకుంటూ ఉంటాను అనమాట. సో నెక్ పార్ట్ చూడండి, అంటే చాలా బాగుందన్నమాట. కొంచెం వైడ్ నెక్ పెట్టుకున్నాను నేను, అంటే దగ్గరికి అయితే బా అంటే నాది కొంచెం వెడల్పు అనమాట షోల్డర్, కొంచెం వైడ్ నెక్ పెట్టుకున్నాను. నెక్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చింది, షేప్ అంతా కూడాను. బ్యాక్ అయితే కొంచెం షార్ట్ నెక్కే పెట్టుకున్నాను. చాలా బాగుంది కదా టాప్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా లైనింగ్ ఏం వేయలేదండి, ఎందుకంటే డైలీగా అంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అలా వేసుకోవడానికి అని చెప్పి అయితే stitching చేసుకున్నాను అనమాట. అంటే ఈ హ్యాండ్ కొంచెం పైకి వెళ్ళిపోయింది. మోక్ష ఎలా ఉంది టాపు?
బాగుంది.
బాగుంది. ఇంకా కొంచెం లూజ్గానే ఉంచుకున్నాను. ఇలా ఇలా ఉంటే కొంచెం ఫిట్గా ఉంటుంది, కానీ నాకు ఎందుకు అలా
నా ఇంకో బ్యాగ్ ఇది, నా ఇంకో బ్యాగ్.
ఫిట్గా ఉంటుంది ఇలా ఉంటే, కానీ నాకు అలా ఉంటే అంతగా నచ్చదు. సో ఫ్రీగా ఉంటే ఏంటంటే డైలీ వేర్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఫ్రీగా ఉంటుంది కదా. సో ఏదైనా తిన్నా సరే పట్ట కనిపించదు, అందుకని చెప్పి ఇంకా ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో మీకు ఎలా అనిపించింది? ఇంకో టాప్ కూడా స్టిచ్ చేసుకున్నాను, అది మా చెల్లి ఇప్పుడు వేసుకొని చూపిస్తుందిలేండి. సో కాసేపట్లోని మేము వస్తున్నామని చెప్పి అట్కే బజ్జీలు చేస్తుందట. సో చూద్దాం పడండి పదండి. ఏంటమ్మా స్పెషల్స్
తినండి, అదిగో వేసాను, అదిగో హాట్ బాక్స్
ఏవి? ఆయిల్ ఇటు అంత ఉంది, తక్కువైపోయినట్టుంది.
ఉన్నీలేవే, బాగా ఉడుకుతుందేమో కదా.
సో అరటికాయ బజ్జీ ఇప్పుడు నార్మల్ స్నాక్స్ కోసమా లేదంటే డిన్నర్?
ఏ స్నాక్సే,
షాలో ఫ్రై అనమాట. సో అరటికాయ బజ్జీలు. Thank you thank you so much. అనుకోకుండా వస్తాం
నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తుందని.
ఒకసారి మనకు వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఏటున్నాయి ఏంటనేది చూడడం ఆనవాయితీ అనమాట. ఫ్రిడ్జ్ అన్నాక ఎప్పుడు నిండే ఉంటుంది.
వెరైటీ
చూసారా పాటలు ఎలా పాడుతుందో.
దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ చట్నీ చట్నీ.
చట్నీ చట్నీ
మోక్ష హ్యాపీయా? ఎందుకు? తిండి సామాన్లు అన్నీ ఉంటాయి కదా ఇక్కడ.
ఇది వేసే ఉంటది.
అరటికాయ బజ్జీ.
అయ్యయ్య వేడిగా ఉందమ్మ తల్లి.
ఇంకా ముందు రోజు అయితే బజ్జీలు తినేసిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ చేసేసి పడుకుని పోయామండి. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చామంటే ఇంకా మనకి కొంచెం రెస్ట్ ఎక్కువ ఉండాలి కదా, సో అందుకని చెప్పి ఇంకా లేట్గా లేచాను అనమాట. టైం అయితే దగ్గర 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 ఏమి మీకు చూపిస్తున్నాను చూడండి, ఎయిట్ ఫార్టీ ఎయిట్ అయిందనమాట. ఇంకా నేను అప్పటికి కూడా లెగలేదు, ఒక పది నిమిషాలు ఫోన్ చూసి ఆ తర్వాత లెగిసి స్నానం చేసుకున్న తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలన్నమాట.
Sun screen lotion. So ఇప్పుడు మా ఆయన ఎక్కడికో తీసుకెళ్తానని అంటున్నారు అనమాట. సో అందుకని చెప్పి సన్ స్క్రీన్ లోషన్ రాసుకుంటున్నాను, ఎందుకంటే వీడియో షూటింగ్ మా ఆయన చేస్తున్నారు కాబట్టి ఒక హింట్ ఇచ్చాను అనమాట బయటికి తీసుకెళ్ళమని. సన్ స్క్రీన్ లోషన్ రాసిన తర్వాత ఇంక మనం పెద్దగా ఫంక్షన్స్ ఏమి లేవు కాబట్టి డైరెక్ట్ పౌడర్ అనమాట.
చూడండి అందమైన ఫిష్.
మమ్మీ అంటది ఏటమ్మా నూనె రోస్తున్నా మొఖం. ఏ అవతల తలుపు తీయండి, ఇంకా బాగా అనిపిస్తుంది మొఖం. అన్నీ తుడిసానమ్మా. మమ్మీ ఇటు చూడు, ఇదంతా ఈ చీపురు చెత్త తప్ప ఇంకా చెత్త లేదు మమ్మీ.
మీలో ఎంతమంది ఇంకా ఈ టైప్ వాడుతున్నారు?
రాత్రే తుడిసాను.
ఈ టైప్ అయితే ఏంటంటే మా మోక్షకు ఫస్ట్ కొన్నాను క్యాంటీన్లోని. సో మా చెల్లి కూడా అడిగి మరీ తెప్పించుకుంది అనమాట. అన్ని కలర్స్ ఉంటాయి కదా, ప్రతి డ్రెస్కి మ్యాచింగ్ పెట్టుకోవచ్చు.
అంతా చీపురు.
స్టోన్ స్టిక్కర్ ఏంటి ఈ మధ్యన అస్సలు పెట్టుకోవట్లేదండి ఫంక్షన్స్ తప్పించి.
ఛీ,
ఎటు వెళ్తారు ఇంతకీ?
సారీ,
బా
బాగుందే మెరూన్, కింద వైట్ పెడతాను.
సో ఫేస్ బ్రైట్గా కనిపిస్తుంది అన్నమాట. చిన్న చుక్కలు పెట్టు.
వావ్, ఏమండి బాగున్నానా?
బాగున్నారు.
లేగు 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 ఒకసారి లేగు.
మా చెల్లి ఏదో ఈరోజు పని చేస్తుంది, ఈ టైం కాలేజ్కి వెళ్ళిపోద్ది,
ఇప్పుడు ఇది ఈరోజు పని చేసినట్టుగా యాక్టింగ్, వీడియో వీడియోలో పడాలని చెప్పేసి యాక్టింగ్.
లేదు లేదు, నేను రోజు చేస్తాను.
ఈ టైం కాలేజ్కి వెళ్ళిపోద్ది, రోజు చేస్తుంది.
లేదే నోదాయి.
ఏమండి రెడీ?
రెడీ.
ఈరోజు కొంచెం లేట్గా లేచాం కదా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చామని.
యాక్టింగ్
ఇగో నైన్ ట్వంటీ సెవెన్ అయింది, half an hour
actings
nine twenty seven అయింది అనమాట. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి షాపింగ్కి వెళ్ళాలి కంటోన్మెంట్ జంక్షన్కి.
కంట్రోల్.
Breakfast ready.
ముందు వడ్డించుకొని నన్ను రమ్మంటారు.
నీకే అది లే తిను. ఎగ్ దోశ, పన్నీర్ దోశ
అబ్బా,
తిని తిను.
ఇటు కూడా చూడండి.
అలా మందైన చూపించు మోక్షని.
మోక్ష ఏమొచ్చి మమ్మీ వాళ్ళ దగ్గర పడుకుంటుంది అనమాట. సో ఏంటంటే మమ్మీ వాళ్ళు లెగిసిన తర్వాత చెల్లి కూడా లెగిసిపోతుంది కదా, ఇంకా తర్వాత స్నానం చేసేస్తుంది. అది పొద్దున్న చాలా వెంక స్నానం చేసేస్తుంది. చేసిన తర్వాత ఇంకా యూట్యూబ్లోనే ఇంతకుముందు ఒక six months back, one year one and half year one year back కూచిపూడికి వెళ్ళేది. యూకేజీ are ఎల్కేజీలో ఉన్నప్పుడు అనుకుంటా వెళ్ళేది. అప్పుడు బాగానే నేర్చుకుంది, ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అలా వెళ్ళింది. తర్వాత ఇంకా నాకు టైం కుదరక ఇంకా మానిపించేసాను అనమాట. సో అవి ఇప్పుడు హాలిడేస్ కదా, ఆన్లైన్లో చూసి నేర్చుకుంటుంది అనమాట యూట్యూబ్లో.
సో ఇంకా నాకైతే దోశ వచ్చింది. మమ్మీ దోశలు అయితే చాలా బాగా చేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి ఆ రోజు అయితే. బొంబాయి చట్నీ కూడా అదిరిపోయింది అనమాట. కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ చాలా బాగుంటాయి కదా కాంబినేషన్. సో ఇప్పుడు మేము ఇద్దరం కూడా తినేసి ఇంకెక్కడికైనా వెళ్దాం అనుకుంటున్నాం. ఏంటంటే ఫార్మల్ డ్రెస్సెస్ తీసుకోవడానికి. ఇంకోటి ఏంటంటే మోక్షకి తిరుపతి వెళ్తున్నామని చెప్పాం కదా, ఇంకా వేయడానికి ఫ్రాక్స్ లాంటివి ఏవైనా తీసుకుందామని చెప్పి ఫ్రీగా ఉంటుంది కదండి జర్నీస్లో. ఏంటంటే ఈ హడావిడి లంగా జాకెట్లు గట్రా వేస్తే చాలా ఉక్కబెట్టేస్తుంది. ఇంకా దానికి తోడు మనకి దర్శనం ఎక్కువ టైం పడుతుంది కదా. సో దానివలన నేను ఫ్రీగా ఉండే కాటన్ డ్రెస్సెస్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఎక్కువ టీ షర్ట్స్ జీన్నే వాడుతుంది అనమాట. లేదు అంటే జూడియోలో తీసుకున్న షర్ట్స్ అవి వేస్తాను, కాటనే కదా అవి కూడా. అవే ఎలాగో ఎక్కువగా ఉన్నాయి కదా, ఫ్రాక్స్ తీద్దాము, గుండు చేస్తాం అనమాట మోక్షకి. సో ఫ్రాక్స్ తీద్దామని చెప్పి అయితే వెళ్ళాను, తీసుకున్నాను. మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానులేండి. తీసుకున్న తర్వాత ఇంకా ఆ రోజు నైట్ అయితే నేను ఇంకా stitching చేశాను అనమాట. టాప్ ఉంటే ఏంటంటే ఆ టాప్ వేసుకుంటాను అనమాట. తిరుపతిలో ఒక అంటే కాణిపాకం శ్రీకాళహస్తి కూడా ప్లాన్ ఉందనమాట, ఏదో ఒక గుడికి వేసుకుందామని చెప్పి అయితే ఈ టాప్ కుట్టుకున్నాను. క్లాత్ ముందు ఒక వన్ వీక్ ముందే తీసుకున్నానండి. సో చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. ఆ నియాన్ కలర్కి పింక్ కలర్ సెట్ చేశాను అనమాట, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియోలో కానీ షార్ట్ వీడియోలో కానీ నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అన్నీ కూడాను ఏ వీడియోలో అయితే షేర్ చేస్తానో డ్రెస్ గట్టను ఆ వీడియోలో చెప్తానమాట, ఎన్ని మీటర్స్ అంతా కూడాను. సో ఇంకా నేను ఇంకా ఒకవైపు కుట్టుకుంటున్నాను కదా, యాక్చువల్గా రావద్దు అనుకున్నాను, ఎందుకంటే టైల్ stitching చాలా ఉన్నాయి ఇంటి దగ్గర. కాకపోతే మమ్మీ డాడీ ఏమన్నారంటే ఇక్కడికి వచ్చి కుట్టుకో ఇంకా అనేసి అంటేనేమొచ్చి ఇంకా క్లాత్లు పట్టుకొని వచ్చాను అనమాట. దారాలు, క్లాత్లు, లైనింగ్లు ఇక్కడ ఉన్నాయి కదా, three cloths, neon, yellow, pink. So ఆ మూడు తెచ్చుకున్నాను. ఒకదానికి లైనింగ్ తేలేదనమాట. సో ఆ రెండిట్లో కూడా ఒకటే కుట్టాను. మోక్ష డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ మధ్యలో నేను ఇంతకు ముందు వచ్చేటప్పుడు పరమాన్నం చేయమన్నాను అనమాట మమ్మీకి. సో అప్పుడు చేయడం కుదరలేదనమాట, వెంట వెంటనే మేము బయలుదేరిపోవడం అయింది. ఈరోజు చేసి పెట్టింది నాకు. నాకు స్వీట్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అండి, ఇంట్లో చేసినవైనా బయటవైనా సరే. ఈ మధ్యన ఎక్కువ బయట తినట్లేదు, సో ఇంటి దగ్గరవే అనమాట. పరమాన్నం మమ్మీ బాగా చేస్తుంది. మనకు సపరేట్గా ఇంటి దగ్గర చేసుకోవాలంటే కొంచెం కష్టం కదా అని చెప్పి అయితే మమ్మీకి చేయమంటుంటాను అనమాట వెళ్ళినప్పుడల్లా. డ్రెస్ అయితే ఇది చాలా బాగా సెట్ అయిందని చెప్పాను కదండి, నియాన్ కలరు. ఫస్ట్ అయితే హ్యాండ్స్ అవన్నీ stitching చేసిన తర్వాత బాడీ పార్ట్కి అటాచ్ చేయడమేనమాట. అది లైనింగ్ విత్ లైనింగ్ తీసుకున్నాను నేను, ఎందుకంటే కొంచెం థిక్గా ఉంటే కొంచెం ఎక్కువ రోజులు వాడుకోవచ్చు కదా.
సో ఏదో చూపిస్తున్నావు, త్వరగా చూపిస్తే మీ ఆయన ఫోన్ ఇచ్చేస్తా.
సో ఇప్పటి వరకు హ్యాండ్ అయితే ఇలా కుట్టాను అనమాట. దీని అవుట్పుట్ అయితే చాలా వస్తుంది అనుకుంటున్నాను. సో చూద్దాం, చిన్న పఫ్ పెడుతున్నాను. ఫుల్ అయ్యి ఫుల్గా అయిపోయిన తర్వాత తిరుపతి vlogs చూపిస్తాను. సో క్లాత్ చూడండి ఎంత బాగుందో, one seventy rupees per metre అనమాట. సో చాలా అంటే చాలా మెత్తగా ఉంది. ఇదేదో కాటన్ అన్నారు, సరిగ్గా గుర్తులేదు నాకు, కానీ అదే అనుకోకుండా వచ్చాను కదా. సో ఇంకా stitching తెచ్చుకున్నాను అనమాట, అలా టైం పాస్ అవుతుందని.
చేంజ్ లేదు.
ఫ్రీయే.
మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక టూ డేస్ ఉన్నాము. వెళ్ళిన రోజు కాకుండా తర్వాత రోజు నెక్స్ట్ డే మార్నింగే బయలుదేరిపోయామన్నమాట. Twenty sixth twenty six morning బయలుదేరిపోయాము. ఎంతకంటే సెవెన్ కల్లా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంటి దగ్గరలో ఉండే పెట్రోల్ బంక్ దగ్గర కొంచెం పెట్రోల్ కొట్టించేసి స్టార్ట్ అయిపోతున్నాము. ఎప్పుడు కూడా ఆనందపురం వైపు నుంచి వెళ్తామండి, సొంట్యాం కానీ లేదు అంటే పెందుర్తి అనమాట. ఎందుకు అంటే ఎక్కువగా ట్రాఫిక్ ఉండదు. ఇటువైపు వచ్చామంటే ఏ టైం ఏ టైంలో అయినా సరే ఒక half an hour to twenty minutes వరకు ట్రాఫిక్కే ఉంటుంది అనమాట. ఇంకా చిరాకు వచ్చేస్తుంది, పొల్యూషన్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇటు పొల్యూషన్ ఉండదు అన్ అన్ను కానీ వెళ్ళంతసేపు బోర్ కొట్టదనమాట.
ఇంకా తర్వాత వ్లాగ్ అయితే తీయలేకపోయామన్నమాట. సో చక్కగా షాపింగ్ కూడా చేసాము మంచిగా. ఏమేం చేసాం అనేది తిరుపతి వెళ్తామని చెప్పాను కదా, సో అక్కడైతే వేసుకుంటాం కదా ఎలాగో, stitching చేసినా కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే twenty six morning seven thirty అవుతుంది దగ్గర దగ్గర బయలుదేరిపోయాము మేము. మా అత్తయ్యలు కూడా నిమ్మాడ నుంచి బయలుదేరిపోయారు, వచ్చేస్తారు వాళ్ళు. మేము ఒకే టైంకి రీచ్ అవుతాము. అండ్ నెక్స్ట్ అదనమాట. నాకు కూడా vlogs తీసి చాలా కొత్తగా అనిపిస్తుంది. మీ సపోర్ట్ అయితే చక్కగా ఉండాలి నాకు. సో ఇది బ్రేక్ఫాస్ట్ గట్రా ఏమీ చేయలేదు, జస్ట్ బ్రష్ స్నానం చేసుకుని అయితే బయలుదేరిపోయాము. అదనమాట. మధ్యలో ఎక్కడైనా టీ తాగేసి టీ తాగేసి ఇంటికి వెళ్ళిపోవాలి. అండ్ నెక్స్ట్ మొగ్గలు చూసారా, చాలా బాగున్నాయి కదా, బాగా నచ్చాయి నాకు. తిరుపతి వెళ్తాం కదా, కొంచెం ట్రెడిషనల్గా రెడీ అవుతాం కదా ఎలాగో, సో అని చెప్పి అయితే ఇది పెట్టుకున్నాను అనమాట. మమ్మీవి నా ఇయర్ రింగ్స్ చెల్లికిచ్చాను.
ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ గట్రా చెయ్యాలి అంటే ఎక్కువగా ఆ ఏరియాలోని ఫేమస్ ఏవైనా యూట్యూబ్లో చూసినవి కానీ ట్రై చేస్తామన్నమాట. పెందుర్తిలో కూడా ఏదో బ్రేక్ అంటే టిఫిన్ షాప్ చెప్పారు, కానీ మేము అంతగా గూగుల్లోని గట్రా చూసుకోకుండా జస్ట్ నార్మల్గా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఏమో ఏరియా దాటేసామనుకుని ఇంకా ఒక ఒక టిఫిన్ షాప్లో ఆగామన్నమాట. బాగానే ఉంది ఇక్కడ, చాలా బాగుంది. ఒక ప్లేట్కి పూరి కానీ వడ కానీ ఇడ్లీ కానీ ఏవైనా సరే రెండేసి ఇస్తున్నారు. చట్నీలు కూడా బాగున్నాయండి. ఏంటంటే ఏదైనా టిఫిన్ గురి పీస్ఫుల్గా తిందామంటే మాత్రం కొన్ని దగ్గరలో చట్నీ అస్సలు బాగోదన్నమాట. అదేంటో చాలాసార్లు మేము అలాగే బుక్ అయిపోయాము శ్రీకాకుళం నుంచి వచ్చినప్పుడు గటను. అంటే తెలియని ఏరియా దగ్గర ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటనేది తెలియదు కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. నార్మల్గా మనం ఎప్పుడు కూడా ఇంటి దగ్గర ఉండే మా ఇంటి దగ్గర ఉండే టిఫిన్ షాప్లో మ్యాక్సిమం ఎక్కువ టిఫిన్స్ చేస్తూ ఉంటాం కదా, అక్కడ బాగుంటుంది కాబట్టి ఎక్కువ తెచ్చుకుంటాం, ఎక్కడ బాగుంటుందో అక్కడే తెచ్చుకుంటాం. కానీ ఇలాంటి కొత్త ఏరియాల్లో మాత్రం ఎక్స్పీరియన్స్ చేయాలి కొత్త కొత్త టిఫిన్స్ కూడాను. సో ఇక్కడ పెందుర్తిలోని ఒకటి బఠానీ చాట్, ఆమ్లెట్ చాట్ అని చెప్పి ఒకళ్ళు ఫేమస్ అనేసి విన్నాను. సో అక్కడికి వెళ్ళి తిన్నాను, నాకు అంతగా ఏం అనిపించలేదు టేస్ట్ గట. చాట్ మీద ఆమ్లెట్ పెట్టి ఇచ్చారు అప్పుడు.
పర్వాలేదు, ఒకసారి విజయనగరం వెళ్ళినప్పుడు అయితే తిన్నాను. అండ్ నెక్స్ట్ పెందుర్తిలో ఇంకేం తినలేదులేండి. ఇంకా ఈరోజు అయితే మోక్షకు పూరి కావాలన్నది. నేను మ్యాక్సిమం బయటకు వెళ్తే మాత్రం పూరి అయితే అస్సలు తినండి. ఎప్పుడైనా మా ముగ్గురులోనే ఎవరైనా ఒకరు పూరి అంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. మోక్ష పూరి అన్నది కదా అని చెప్పి అయితే ఇంకా పూరి ఒక ప్లేట్ తీసుకున్నాము, గారు ఒక ప్లేట్, ఇడ్లీ ఒక ప్లేట్ తీసుకొని ఇంకా షేర్ చేసుకున్నాం అనమాట. ఒక్కొక్క దానికి రెండేసి ఇచ్చారు కాబట్టి గారి కూడా నాకు ఎక్కువ తినాలనిపించలేదు అనమాట. మోక్ష గారి కూడా తింటుంది, గారి, బోండా, పూరి నేను అప్పుడు తినేదాన్ని అనమాట. నేను చిన్నప్పటి నుంచి మొన్న మొన్నటి వరకు ఎక్కువగా అవే తినేదాన్ని. అదేంటో ఈ మధ్యన ఎక్కువగా డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఇంకా అవి కాకుండా ఓన్లీ ఇడ్లీలోకి వచ్చానమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఇడ్లీ మాత్రమే తింటాను ఎక్కువగా, లేదు అంటే మాత్రం రైస్ అవే తింటాను. సో ఇక్కడ తిన్నామని చెప్పాం కదా, సో మీకు టిఫిన్ షాప్ పేరు కూడా చూపించాను, బాగుంది. ఇంకా పక్కన టీ కూడా తీసుకున్నాము. టిఫిన్ తిన్న తర్వాత ఏంటంటే టీ తాగితే బాగుంటుంది. సో ఇంటి దగ్గర అయినా సరే మ్యాక్సిమం టీ తాగుతాము. చాలా వీడియోస్లో చెప్పావు ఆపుతావు అని అంటావు అని అనకండి, అదేంటో అలవాటు అయిపోతుంది అనమాట. కాకపోతే ఈ మధ్యన ఏంటంటే లెమన్ టీ తాగుతున్నాను. లెమన్ టీ ప్రీమిక్సెస్ ఉన్నాయన్నమాట క్యాంటీన్లో, డైరెక్ట్గా హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగేయడమేనమాట. సో మేము తినడం ఫస్ట్ ఫస్ట్ వేగంగా తినేసామన్నమాట. తినేసి టీ తాగేలోపు మోక్ష తిన్నదనమాట. నెక్స్ట్ డే అంటే మేము ట్వంటీ సిక్స్త్ ఇప్పుడు ఈరోజు అనమాట వ్లాగ్. ట్వంటీ సెవెంత్న మేము బయలుదేరుతాం కాబట్టి ఇంకా ఆ రోజుకి కావాల్సిన పువ్వులు, కొబ్బరికాయలు, దేవుడి దగ్గరికి కొబ్బరికాయలు మా అత్తయ్యలు తెస్తున్నాను అన్నారు. సో మమ్మీ వాళ్ళకి కూడా కావాలని చెప్పి అయితే గోపాలపట్నంలోని దారిలో తీసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ కూరగాయలు ఉంటాయి కదా, పొటాటో కర్రీ వండుదాం అనుకుంటున్నాను. పొటాటోస్ ఇంకా అంటే ఒక రెండు రకాలు అనమాట. అత్తయ్యలు వస్తున్నారు కదా, సో ఆ రోజు ఉంటారు కాబట్టి ఆ రోజు కావాల్సిన దొండకాయ ఇవన్నీ కూడా కొన్ని అయితే బ్లింకిట్లో ఆర్డర్ పెట్టేశాను. చాలా బెస్ట్ అనిపించింది నాకైతే. చాలా మంచి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా వస్తున్నాయి, బాగుంది. ఈ మధ్యన ఈ సర్వీస్ కూడా చాలా బాగుంది. ఎయిట్ టు టెన్ మినిట్స్లో వచ్చేస్తుంది అనమాట. సో అవి షాపింగ్ చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. సో ఇలాంటి vlogs మీకు కంటిన్యూగా వస్తాయి, సో చూసి మాత్రం ఎంజాయ్ చేయండి. సో ఇదైతే నా ర్యాండమ్ వ్లాగ్ అనమాట. ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఎలాగా ఉన్నాను ఏంటి అనేది stitching అయితే చేశాను. చాలా బాగా వచ్చే అవుట్పుట్స్ ఖచ్చితంగా మీకు షేర్ అయితే ఖచ్చితంగా చేస్తాను. సో ఇదన్నమాట ఈ వాయిస్ ఓవర్ అయితే. నేను ఇప్పుడు తిరుమలలో ఉండైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చాలా బాగా దర్శనం అయింది. అవన్నీ కూడా వీడియోస్ కంటిన్యూగా పెడతాను, చాలా బాగుంటాయి. సో ఇదనమాట మేము ఎక్కడ దిగాము ఏంటి రూమ్స్ అన్నీ కూడాను కంప్లీట్ వ్లాగ్ అయితే వస్తుంది. సో అవి కూడా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.